Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 6వ అధ్యాయం 26 వచనం చూద్దామా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? దేవుడి వాక్యం దీవించిన గాక. ఇది మీకోసమే రిసీవ్ చేసుకోండి. చాలామంది అనుకుంటారు, కొంతమంది చాలామంది ఏమనుకుంటారంటే, చాలామంది నాకు ఇది లేదు అది లేదు అని బాధపడుతూ ఏడుస్తూ, నేనేది సంపాదించలే నా లైఫ్లో, నా జీవితంలో ఎందుకు, నా బ్రతికేంటి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఏమో గర్విష్ఠులు ఏంటి ఎలా ఉంటారంటే, నాకు జాబ్ ఉంది, నాకు ఉద్యోగం ఉంది, నాకు అందం ఉంది, నాకు చందం ఉంది, నాకు సౌందర్యం ఉంది, నాకు అందచందాలు ఉన్నాయి, నాకు ఆస్తులు ఉన్నాయి, నాకు అంతస్తులు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నారని అలా అలా గర్వపడేవారు ఉన్నారు. చాలామంది పోస్టును చూసి, ఉద్యోగంలో పోస్టును చూసి, ఆ పోస్టును చూసి గర్వపడుతూ ఉంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా జీవిస్తూ ఉంటారు ఈ లోకంలో. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు దేన్ని చూసి, అందాన్ని చూసి, డబ్బును చూసి, ధనాన్ని చూసి, ఆస్తులను చూసి మీరు గర్వపడకండి. మీ పోస్టులను చూసి మీరు గర్వపడకండి. కానీ మీరు నన్ను ప్రేమించండి, నా పట్ల మీరు గర్వించండి. ఎందుకంటే ఆకాశ పక్షులకు ఏమి లేదని కూడా మీరు ఏడవకండి. ఆకాశ పక్షులను పోషిస్తున్న నేను మిమ్మల్ని పోషించలేనా? మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఈ దినము చూడకుండా ఎంతోమంది చనిపోతున్నారు, చనిపోయారు, చనిపోతున్నారు కూడా. కానీ ఈరోజు నువ్వు బ్రతుకున్నావు అంటే నా కృపయే కదా, దేవుని కృపనే కదా మిమ్మల్ని బ్రతికించేదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆ కరోనా వచ్చినప్పుడు కూడా చాలామంది చనిపోయారు. చాలా సంపాదికులు, చాలా కోట్లు కోట్లు లక్షలు ఉన్న వాళ్ళు, మంచి రిచ్ పీపుల్స్ చనిపోయారు, పేదవారు కూడా చనిపోయారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, మీరు దేన్ని చూసి అల్పపడకుడి, మీరు దేన్ని చూసి గర్వపడకుడి. ఈ లోకంలో ఏది మీకు శాశ్వతం కాదు, ఎవరు కూడా మీకు శాశ్వతం, ఎవరి ప్రేమ కూడా మీకు శాశ్వతం కాదు. అందుకోసమే మీరు నన్ను ప్రేమించండి, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీరు దిగులు పడకండి, మీకు ఏది అవసరమని మీకు నేను సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. మీకు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. మహోన్నతుడ, మా ఘనుడ, నా దేవా, బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయనా. నాయన ఒక్కసారి వారిని దర్శించి ముట్టండి, బ్లెస్ చేయమని అడుగుచున్నాను. ఆకాశ పక్షులను ప్రభా నాయన పోషించిన దేవుడవు నాయన, ఎవరైతే లేదని ఏడుస్తున్నారో, బాధపడుతున్నారో అయ్యా, వారికి నువ్వు సహాయం చేసి వారిని బ్లెస్ చేసి వారిని పోషించమని, వారికి ఆరోగ్యం, స్వస్థ, విడుదల దయచేసి నాయన ఆశీర్వాదాలతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.